Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచారి. ఇటీవల కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దేశాన్ని తీవ్రంగా కలిచివేసింది. మరి ఈ నేపథ్యంలో మనతో పాటు స్టూడియోలో ప్రస్తుతం ప్రముఖ విశ్లేషకులు ఆర్ఆర్ దేశాయ్ గారు ఉన్నారు. వారి మాటల్లో ఈ సంఘటనకు సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే దేశాయ్ గారు.
నమస్కారం అండి.
దేశాయ్ గారు చెప్పండి, రీసెంట్ గా కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాన్ని మీరు అంటే ముందుగా కుట్ర ప్రకారం జరిగింది అనుకుంటారా, యాదృచ్ఛికంగా జరిగిందా అనుకుంటారా? అసలు మీ విశ్లేషణలో ఎలా అర్థం చేసుకున్నారు అనే విషయాన్ని ఒకసారి చెప్పండి.
ముందుగా మనకి ఏదైతే పహల్గామ్లో ఈ అటాక్ జరిగిందో, మన సివిలియన్స్ మీద జరిగిందో, ప్రపంచం మొత్తం, జాతి మొత్తం, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా దీన్ని ముక్త కంఠంతో ఖండించవలసినటువంటి ఒక అవాంఛనీయమైనటువంటి అమానవీయమైనటువంటి సంఘటన. ఇందులో సెకండ్ థాట్ లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కుట్ర కోణం. ఇది యాదృచ్ఛికంగా ఏదో అనుకోకుండా అలా జరిగింది అనేది అయితే కాదు. దీని వెనకాల చాలా రెక్కీలు జరిగాయి, దీని వెనకాల చాలా పకడ్బందీ ప్లానింగ్ జరిగింది. వాళ్ళు ఆ పహల్గామ్లో ఆ ప్రాంతాన్ని ఎంచుకోవటంలోనే వాళ్ళ ప్లానింగ్ అర్థమవుతోంది. సరే, దీంట్లో కొన్ని భద్రతాపరమైనటువంటి లొసుగులు ఉన్నాయి, దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కానీ బట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్లాన్డ్ అటాక్, అందులో ఎటువంటి అనుమానం లేదు.
ఓకే, అంటే ఈ ఉగ్రదాడికి మెయిన్ గా వెనుక వైపు ఎవరు ప్లాన్ ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ you know Pakistan యొక్క ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు. సో దీనికి సంబంధించి టిఆర్ఎఫ్ అనేటటువంటి ఒక సంస్థ కూడా ఇది మా పని అనేటటువంటి బాధ్యత కూడా తీసుకున్నారు, వాళ్ళు అనౌన్స్ కూడా చేసుకున్నారు. ఇది వాళ్ళ ఐడెంటిటీని ప్రూవ్ చేసుకునడానికి చేశారా, లేదు కాశ్మీర్లో ఇప్పుడు ఈ మధ్య జరుగు పెరుగుతున్నటువంటి యొక్క టూరిస్ట్ యొక్క ఫ్లో ఏదైతే ఉన్నదో దానివల్ల ఇండియాకు వచ్చేటటువంటి టూరిజం బేస్డ్ ఇన్కమ్స్ ని దెబ్బతీయటానికా, లేకపోతే మన పాకిస్తాన్ యొక్క కంట్రోల్లో నుంచి కాశ్మీర్ అనేది నెమ్మదిగా వెళ్ళిపోతుంది కాబట్టి మొత్తం అంతర్జాతీయ సమాజం యొక్క దృష్టిని ఆకర్షించడానికి Kashmir issue is still alive అని చెప్పటం కోసం అని చెప్పి వాళ్ళు చేశారా అనేది అది ఎలాగో నెమ్మదిగా you know తెలుస్తుంది. బట్ డెఫినెట్ గా దీని వెనకాల పాకిస్తాన్ యొక్క you know hand అయితే ఉన్నది.
అంటే కాశ్మీర్లోని పహల్గామ్ ప్లేస్ ని అంటే అమాయకమైన పర్యాటకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు అంటే ఆ ప్లేస్ ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మీరు ఏం చెప్తారు?
అంటే అక్కడ బేసికల్ గా సిగ్నల్స్ ఉండట్లేదు, హాస్పిటల్స్ చాలా దూరంలో ఉన్నాయి, తర్వాత you know civilians అంతా కూడా, టూరిస్టులంతా కూడా ఒకటే చోట దొరికేటటువంటి స్థలం. అండ్ అనదర్ థింగ్ ఏంటంటే వాళ్ళకు ఇటు ఎంట్రీ కానీ అటు you know exit కానీ ఆ ఎస్కేప్ రూట్ కూడా ఏదైతే ఉంటుందో అక్కడ అనువుగా ఉండటం. సో ఇవన్నీ కూడా చాలా రెక్కీలు జరిగాయి, చాలా రోజుల నుంచి అక్కడ ఉన్నారు, చేశారు. అండ్ వాళ్ళు మన ఆర్మీ దుస్తులలో రావటం, సో మీరు హిందువా ముస్లిమా అని చెప్పి you know కనుక్కొని మరీ కాల్చటం, సో ఇవన్నీ you know it's perfect planning.
Okay sir, ఆర్ఆర్ గారు, డిజిటల్ మీడియా వేదికగా ఈ రోజుల్లో కొంచెం కన్ఫ్యూజన్ నడుస్తున్నది. అంటే ఉగ్రవాదులు అంటే కాశ్మీర్ లోకల్ వాళ్ళు సపోర్ట్ లేనిది వాళ్ళు చేయలేరు అనేది ఒకటి. కొందరు ఏమంటున్నారు, కాశ్మీరులు చాలా మంచివారు, మాకు చాలా సాయం చేశారు అనేది ఒక వాదన ఉంది. అంటే ఈ రెండు వాదనలు చూసుకుంటే మీరేం అర్థం చేసుకున్నారు దీన్ని?
సి బేసికల్ గా కాశ్మీర్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, చాలా సహృదయంతో ఉండేటటువంటి వ్యక్తులు మన భారతీయులు. కాకపోతే నూట నలభై కోట్ల జనాభా ఉండేటటువంటి దేశంలో you know రకరకాల వ్యక్తులు ఉంటారు, రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. మన చేతికి ఉండేటటువంటి ఐదు వేలు ఒక రకంగా ఉండవు. అలాంటిది you know ఒక సమాజంలో ఇంత సువిశాలమైనటువంటి భారతదేశంలో అందరూ ఒకటే రకంగా ఆలోచించాలని లేదు. డెఫినెట్ గా అందులో లోకలైట్స్ యొక్క సపోర్ట్ ఉన్నది. సో ఆ లోకలైట్స్ కూడా మరి పాకిస్తాన్ నుంచి మైగ్రేట్ అయి వచ్చిన వాళ్ళ, లేకపోతే you know Pakistan యొక్క సానుభూతి పరుల, అవన్నీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్స్ నడుస్తున్నాయి, అవన్నీ బయటకు వస్తాయి. కానీ బట్ డెఫినెట్ గా లోకలైట్ సపోర్ట్ అయితే కొంతమంది సపోర్ట్ ఉంది. కానీ ఎవరో ఒకరిద్దరు చేసినటువంటి you know పనిని దృష్టిలో ఉంచుకొని మొత్తం you know Jammu and Kashmir లో ఉండే ప్రజలంతా అలాంటి వాళ్ళనో లేకపోతే మన అందరికీ ఆపాదించడం అనేది కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్.
ఓకే దేశాయ్ గారు, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ డిజిటల్ యుగంలో world is on one click, అంటే ఒక క్లిక్ తో మనం చాలా చేయగలం. అంటే ఇంత డిజిటల్, ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన టైంలో ఉగ్రవాదులు పర్టికులర్ గా పహల్గాంలో మీరు హిందువా ముస్లిమా అని వేరు చేసి ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడ్డారు కదా, అసలు వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రపంచానికి? అంటే మీ కోణంలో ఏం చెప్తారు?
సో ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే ఇది పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థల యొక్క పని. సో ఆ పేరులోనే ఉంది ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు. సో డెఫినెట్ గా వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క you know మత మౌఢ్యాన్నో మత ఛాందసాన్నో చాటుకోవటానికి చేస్తున్నటువంటి పని. సో డెఫినెట్ గా వాళ్ళు సివిలియన్స్ మీద అటాక్ చేసినప్పుడు సో ముస్లిమ్స్ కాకుండా నాన్ ముస్లిమ్స్ ని వాళ్ళు you know target చేసి you know attack చేశారనేది చాలా క్లియర్ గా కనిపిస్తోంది. అట్లాగే దీని యొక్క నేపథ్యంలోకి వెళ్తే, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ లోకి వెళ్తే గతంలో జరిగినటువంటి అటాక్స్, అది పుల్వామా అటాక్ కావచ్చు, పఠాన్కోట్ అటాక్ కావచ్చు, యూరి అటాక్ కావచ్చు. సో పుల్వామా అటాక్ కి మనం you know responsive గా బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ చేశాం. సరే, అది వేరే విషయం. ఆ తర్వాత you know మన టూ థౌజండ్ ఎయిట్ లో జరిగినటువంటి ముంబై అటాక్ కావచ్చు. ఇవన్నీ దృష్టిలో చూస్తే ఇందులో పుల్వామా అటాక్ కానీ, తర్వాత you know రెండు వేల పదహారులో జరిగినటువంటి యూరి అటాక్ కానీ, పఠాన్కోట్ అటాక్ కానీ, ఇవి ఆర్మీ క్యాంప్స్ మీద జరిగాయి.
ఓకే.
సో రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ముంబై అటాక్ ఏమో సివిలియన్స్ మీద జరిగింది. సో అంటే వాళ్ళ అటాక్స్ యొక్క మెయిన్ టార్గెట్ అయితే ఇండియన్ ఆర్మీ లేదా Indian civilians. So Indian army అన్నప్పుడు ఇంకా వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు, ఏ మతం వాళ్ళు, ఏ కులం వాళ్ళు ఉండదు. Army, Indian army, Indian army attack. Civilians అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కనుక్కొని చెప్తున్నారు. కానీ ముంబై ఉగ్రవాద దాడి అది mass killing.
Okay.
So so అలా అలా జరిగినటువంటి సంఘటనలు కూడా జరిగాయి. సో ఇది ఇది వాళ్ళు ఒక రకమైనటువంటి శైలిని ఎంచుకున్నారు.
సో రెండవది, వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నారు. They wanted to give a message or warning or threatening to Indian government.
Okay.
ఎందుకు ఒక you know ఒక మృతుడి యొక్క భార్య చెప్పినటువంటి వాగ్మూలం ప్రకారం చూస్తే, నన్ను కూడా చంపండి మా ఆయనతో పాటుగానంటే వెళ్ళి మోడీకి చెప్పుకోపో, అంటే ఇండియన్ గవర్నమెంట్ కి చెప్పుకోపో, మమ్మల్ని ఏం చేయలేరు అనేటటువంటి పాయింట్ లో you know వాళ్ళు ఒక థ్రెటనింగ్ ఇచ్చారు. కాబట్టి it's it's a perfect planned attack.
Yes Desai గారు, ప్రస్తుతం ఏదైతే దాడి జరిగిందో పహల్గామ్లో, ఆ దాడి తర్వాత పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయినాయి. అంటే ప్రతి ఒక్క పౌరుడు కూడా, ప్రతి ఒక్క ఇండియన్ పౌరుడు ప్రతీకార చర్య కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ సమయంలో పాకిస్తాన్ మీద భారత్ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటది?
మంచి ప్రశ్న అడిగారు మీరు. ఇక్కడ నేను కొంచెం డీటెయిల్ గా చెప్తాను. సో ఇప్పుడు ఇండియా మొత్తం కూడా ఒక ప్రతీకార వాంఛతోటి, ప్రతీకార ఇచ్ఛతోటి రగిలిపోతున్నటువంటి మాట వాస్తవం, ముఖ్యంగా యువత.
ఎస్
కానీ ఇది ఎలా ఉంటుందనంటే ఏదో వాళ్ళు ఏదో అటాక్ చేశారు కాబట్టి మనం ఏదో అటాక్ చేయటం, మనం వెళ్ళి వాళ్ళు ఏదైనా బాంబు వేయటం, ఇంకప్పుడు మనకు వాళ్ళకు తేడా ఉండదు.
yes
సి war అనేది ఎలా ఉంటుందనంటే ఇప్పుడు దానికి ఒక యుద్ధ నీతి, యుద్ధ తంత్రం, ఒక దౌత్య నీతి.
okay yes
సో అలాగే ప్రతి ప్రతి you know కంట్రీకి ఒక నిర్దిష్టమైనటువంటి రాజ్యాంగం ఉంటుంది, ప్రతి కంట్రీకి ఒక నిర్దిష్టమైనటువంటి you know పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల్లో మనం ముందుకు పోతాం. ఇన్ఫాక్ట్ అందరూ అనుకుంటున్నారు వార్ స్టార్ట్ ఇంకా అవ్వలేదు ఏంటి అనేది, కానీ చాలా మందికి తెలియదు, చాలా మందికి అర్థం కాదు ఏంటంటే ఇండియా ఆల్రెడీ వార్ స్టార్ట్ చేసింది, కానీ అది రక్తం చిందించకుండా వార్ స్టార్ట్ చేసింది.
okay ఓకే
సో యుద్ధ తంత్రం అని అంటే ఏంటనంటే, యుద్ధ నీతి అని అంటే కేవలం వెళ్ళి డైరెక్ట్ గా అటాక్ చేయటమే కాదు. ఒకటి వాణిజ్యపరమైనటువంటి దిగ్బంధం చేయటం, రెండు ఆర్థిక పరమైనటువంటి దిగ్బంధనం చేయటం, మూడు దౌత్యపరమైనటువంటి దిగ్బంధనం చేయటం, నాలుగు ఇప్పుడు ఇండియా సెలెక్ట్ చేసుకున్నటువంటి ఒక రూట్ ఏంటంటే జల దిగ్బంధనం చేయటం.
ఓకే ఓకే
సో ఈ జల దిగ్బంధనం అనేది ఆల్రెడీ ఇండస్ వాటర్ ట్రీటీకి ఏదైతే ఉన్నదో ఇమ్మీడియట్ గా అటాక్ జరిగిన very next day Sindhu నదీ జలాల ఒప్పందాన్ని పాజులో పెట్టింది ఇండియన్ గవర్నమెంట్, సస్పెండ్ చేసింది, రద్దు చేయాల.
okay yeah
so దానివల్ల పాకిస్తాన్ ఆల్రెడీ విలవిల్లాటం మొదలైంది.
ఓకే
ఇవాళ వాళ్ళు ఆల్రెడీ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, మీరు నీళ్ళు ఆపేస్తే మేము శ్వాస ఆపేస్తామని. ఎందుకు వాళ్ళంతా ప్యానిక్ అవుతున్నారు? దాని అర్థం ఏంటంటే ఆ నదీ జలాలు అనేటివి పాకిస్తాన్ యొక్క మనుగడకు చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఇది చాలా మందికి తెలియదు.